who's in that public place. so what did it, i need to identify this only with the help of i give a brief recital. what all initiative initially secluded places, places in uh, gansa prevalence, uh, gansa with enforcement, i.e. NDPS so do to compromise a thank you, sir. security, teams, what all like wearing of helmets, so, cell phone uh, marker, to the చాలా చోట్ల స్కూల్స్ దగ్గర వాళ్ళకి సేఫ్టీ వాళ్ళకి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేసే దాంట్లో కావచ్చు ఎక్కడైతే కాలేజెస్ దగ్గర కూడా ఉంది కాలేజెస్ తర్వాత పట్టణంలో గవర్నమెంట్ హై స్కూల్ అండ్ కాలేజ్

టెన్స్ వచ్చాయి రీసెంట్ గా టూ మంత్స్ బ్యాక్ ఒక టెన్త్ వచ్చింది అక్కడ అది పెట్టమని చెప్పేసి టూ ఇయర్స్ నుంచి కూడా పేపర్ పర్పస్ లెటర్ కూడా పెట్టాను దాని గురించి మీరు ఆలోచించాలి ఎట్లా అర్థం దాని సొల్యూషన్ ఏంటి గ్రామ పంచాయతీ టోల్ గేట్ ఉంది కూడా ఆ టమోటో గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ రిజల్యూషన్ పాస్ చేసింది మాకు ఇక్కడ యాక్సిడెంట్ వల్ల లైవ్ లాస్ వస్తుంది డెత్ జరుగుతా ఉన్నాయి అక్కడ చిన్న వెంట పెద్ద ఫ్లైఓవర్ పెడట్ల సార్ అది చేయడానికి నేను లెటర్ పెట్టాను పంచాయతీకి అసలే పంపించాను నాకు చెప్పారు నేను సైట్కి ఈ కార్యక్రమంలో అజెండా అందరూ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది సో అజెండా స్టార్ట్ చేసే ముందు లాస్ట్ డిఆర్సీలో మనం యాక్షన్ టేకింగ్ రిపోర్ట్ని మనం ఒకసారి తీసుకున్నటువంటి చర్యల నిమిత్తం వివరించడం జరుగుతుంది దాని తర్వాత మనం ఈ ఈనాటి డిఆర్సీ సంబంధించినటువంటి ఎజెండా ని వన్ బై వన్ మనం ఆఫీసర్స్ అందరూ కూడా ఆ ఎజెండా ఉన్నటువంటి పాయింట్స్ అన్ని కూడా చదవడం దాని ప్రకారం ఏ యాక్షన్ తీసుకుంటామనే దాని వివరాలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది దానికన్నా ముందు ఒకసారి గౌరవ మంత్రివర్యులు నేను నా రిక్వెస్ట్ ఏముందంటే పోలీస్ అధికారులకు సంబంధించినటువంటి ఏమైనా అంశాలు ఉంటే సభ్యులకి అవి ముందుగా ఒకసారి సెపరేట్ ఏజెండ్గా పెట్టడం జరిగింది కాబట్టి అవి ముందుగా ఒకసారి ఆయా అంశాల మీద గౌరవ ఎమ్మెల్యేస్ కానీ ఎమ్మెల్సీస్ కానీ తర్వాత చైర్పర్సన్స్ కానీ కార్పొరేషన్ చైర్మన్స్ కానీ దాని మీద వెయిట్ చేస్తే వాటికి తీసుకున్నటువంటి చర్యలు కానీ తీసుకోపోతున్న చర్యల గురించి గౌరవ ఎస్పీ గారు నాతో పాటు ఉన్నారు వారు ఆన్సర్ చేస్తారు ఆ తర్వాత మనం రెగ్యులర్గా మన ఎజెండా ప్రకారం మనం వెళ్తాం సో నౌ విత్ ద పర్మిషన్ ఆఫ్ ది ఆనరబుల్ మినిస్టర్ సార్ So I requested all the members attended here, please raise any issues related to police department. Now the I'll uh, request the SP Ashwadan Raju, please respond on that. So now it's the time for the police department, please. Anything, <laughs> any issue me <laughs> మన పెద్దల నుంచి పాయింట్ అనేది కూడా స్టార్ట్ చేసినప్పుడే ఈ ఫెన్సింగ్ అనేది కంపల్సరీగా రేస్ ఉన్నాడు బట్ ఆ ఫెన్సింగ్ అన్నీ కూడా తీసేయడం నాకు ఈ యాక్సిడెంట్స్ నార్మల్లీ సర్వీస్ రోడ్స్ కూడా ఎక్కువగా అప్పుడు ప్లానింగ్లో చాలినందువల్ల ఈ ఫెన్సింగ్ అట్లీస్ట్ మస్ట్ నేషనల్ హైవేస్ ఇప్పుడు కూడా వచ్చినట్టున్నప్పుడు కూడా బట్ వి షుడ్ ఇన్సిస్ దెమ్ ఆల్సో ఆ ఫెన్సింగ్ అనేది టోటలీ రేస్ ఉన్నప్పుడే ఏదైనా పర్మిషన్ పర్మిషన్ నేషనల్ హైవేస్ మీరు పోలీస్ ఇచ్చిన తర్వాతనే ఓపెన్ చేసుకునే రెస్టారెంట్స్ ఉంటే చేసుకుంటుంటారు వాళ్ళు కానీ ఇది చాలా యాక్సిడెంట్స్ అనేవి చాలా ప్రదేశాల్లో కూడా ఇట్ హెస్ కమ్ టు మై నాలెడ్జ్ ఆల్సో జస్టిమేట్ నేషనల్ హైవేస్ వాళ్ళతో కూడా మాట్లాడి జెస్టిమేట్ ఇంట్ అయిన ఇది వాళ్ళంతా కూడా ఎక్కడా కూడా మనకి ప్రాబ్లం లేకుండా షార్ట్అట్ చేసిన ఇక్కడేమో ఆఫీస్లో ఆఫీస్లోకి మన డిఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా మార్చింగ్ చేయడం వల్ల మనకి తుఫాన్లో ఒక మంచి ప్రకాశం జిల్లాలో ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మాట్లాడినప్పుడు ప్రకాశం జిల్లా అందరూ కూడా బాగా చేశారని చెప్పడం జరిగింది కాబట్టి మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో వచ్చే లోపలికి అవార్డు అందరికి అందరు పట్టుదారు అందరు కృషి దాంట్లో ఒకరికి ఎవరికో ఒకరికి ఇయాలి కాబట్టి ఇస్తారు దాంట్లో ఏముంది అది కాబట్టి ఈరోజు ఆర్డెబ్స్ మాకు మెయిన్గా వచ్చేసి మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో మనకి గులకమ్మ నుంచి పైప్ లైన్ వేసాము ఆ పైప్ లైన్ అప్పుడు ఐహెచ్పి వాళ్ళకి టెండర్ అయ్యింది అది వాళ్ళకి మేము ఏం చెప్పామంటే ఎన్నికల ముందే లేన్ అయిపోవాలని చెప్పేసి ఆలోచితే దాంట్లో లాస్ట్లో మనకు పిలింది అది ఇప్పుడు ఆ రబ్బర్ ఫ్యాక్టరీ ఆ ఉండే ఏరియా అంతా కూడా వాటర్ రావాలి అంటే అది దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అయిపోయింది మనం మనం మాట్లాడే ఉంది తోటి ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత తొందరగా చేస్తే అక్కడ డ్రింకింగ్ వాటర్ ఆ ఏరియా అంతా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అవి దాని మీద మీ పై అవతూ మాట్లాడతారా లేకపోతే ఎట్లా అనేది దాని మీరు సీరియస్గా తీసుకొని కరెక్ట్గా ఫోర్ నిర్మాణం చేసినప్పుడు సైడ్ తవ్వకుండా ఆఫ్ చేయటం వల్ల నిన్న వచ్చినటువంటి గడ్డు వల్ల ఆ ఊర్లో పొలాలని మొదలుపెట్టి లాస్ట్కి మేము పోయి మిషన్లు పెట్టి ఆ కాలువలని క్లీన్ చేస్తే అప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి దీనికోసం మేము దాన్ని కట్టకుండా ఆఫ్ చేశాము దాని బిల్లు మార్చారా మార్చలేదా రైల్స్కు బిల్లు తీసేసారా అసలు ఎందుకు ప్రతి ఊర్లో డ్రైన్స్ కడతారు కదా మీరు ఆ ఊరు వరకు ఎందుకు సర్ ఇంతైపా మనం కటింగ్ కోర్సు మీకు ఎకడమిక్ ప్లేస్‌మెంట్ అవసరం ఉంటదా ఆ ఆప్షన్ స్టార్ట్ చేస్తానని చెప్పడం జరిగింది సార్ సమర్తో వాళ్ళు మార్చ जरूरत ఉన్నా అని నాకు తెలుస ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మొన్న డ్యామేజ్ జరిగిన పైపు చేయాలంటే యూజ్ ఎక్స్‌కవేషన్ తీసి చేశారు ఫోటోస్ కూడా కావాలని మీకు సార్ నాకు కూడా తెలుసు సార్ నా బైపాస్ వాళ్ళు పోసి పట్టంత ఎత్తడానికి మనకు సరిపోతుంది సార్ నేను కలెక్టర్ గారు ఎట్లా చేశారంటే ఒక వర్క్కి అరవై వేల రూపాయలు లాగానే మీరు ఎస్టిమేషన్ నిలిచకూడదని మీరు చెప్తా ఉన్నారు సో నా దగ్గర పెద్ద కందుకూరు అర్ధగంట మడవలో జరిగింది బాగా డ్యామేజ్ అయిపోయింది తర్వాత అర్ధవీడిలో అట్లనే డ్యామేజ్ అయింది ఇది మీరు అరవై వేలు అనేటువంటిది అంతా కామన్గా మీరు పెడితే అక్కడ వచ్చేసప్పటి ఎస్టిమేషన్ ఒక్కొక్కటి నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంటే వాడు పని ఎట్లా చేస్తాడండి మీరు కామన్ గా ఒక దీన్ని తీసుకుంటే కలెక్టర్ గారు అరవై వేలు కామన్ గా తీసుకుంటే అక్కడ పని చేసే వాళ్ళు ఎవరు వస్తారు ఏ ఇంజనీర్ పెట్టుకుంటాడు ఏ కాంట్రాక్టర్ పెట్టుకుంటాడు అది నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు మీ ఈస్ అక్కడ ఎస్టిమేషన్ మీరు ప్రిపేర్ చేస్తారో దాన్ని మీరు శాంక్షన్ చేయాలి కానీ కామన్ గా అంటే ఒక చోట బ్రిడ్జ్ ఎక్కువ ఒక చోట రోడ్ ఎక్కువగా దెబ్బలు తింటుంది లేదా అక్కడికి అర్థం కూడా ఒకసారి వెళ్ళి చూడండి సిమెంట్ సార్ కొట్టుకొని పోయింది కంప్లీట్ గా రెండు చోట్ల కొట్టుకొని పోయింది రెండు వేరే వేరే రోడ్స్ పెద్ద పెద్ద కూడా అదే జరిగింది మాకు సో ఇది ఒకసారి మీరు వెరిఫై చేసి కామన్ గా డిస్ట్రిక్ట్ అంతా అరవై వేలు రూపాయలు దెబ్బతిన్న దానికి బూడ్చే దానికి అనేటువంటిది అయితే అది కరెక్ట్ కాదని అది మీరు ఒక్కసారి కరెక్ట్ గారితో మాట్లాడి దాన్ని ఇది చేయండి ఒకటి రెండు నా కాన్సిటేయెన్సీలో పీఎంజీఎస్వై అనేటువంటిది ఎలిజిబుల్ రోడ్స్ ఉన్నాయి నా దగ్గర నాలుగు రోడ్స్ ఉన్నాయి సరే ఆనిస్టియెన్స్ కావాలి సార్ ల్యాప్టాప్స్ రెవైండ్ చేస్తామని చెప్పారు ప్రోశాంతులర్ దాని ప్రకారం ఆ కోర్ కన్సటెమాల్ అని చెప్పేసి జేసింది జిల్లా అధికార యంత్రాంగంతో ఈ యొక్క సమీక్షా సమావేశాన్ని జరపడం జరిగింది ప్రధానంగా సమీక్షా సమావేశంలో వచ్చినటువంటి త్రాగునీటి సమస్య ఎలా ఉంది ఇటీవల వచ్చినటువంటి తుఫాను కారణంగా అనేక ప్రాంతాల్లో త్రాగునీటి సమస్య ఏర్పడడం కానీ ఆ వాటర్ స్కీమ్స్లో ఇబ్బందులు జరగడం అలాగే హ్యాండ్ బోర్డ్స్ అన్ని పాడవడం వీటన్నిటినీ రెక్టిఫై చేయాలనే దాంట్లో ఇప్పటికే అనేక చర్యలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు జిల్లా కలెక్టర్ గారు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయడం జరిగింది ఇంకా మిగిలినటువంటి పనులన్నీ కూడా వేగవంతం చేయాలని చెప్పి సూచించాం అదేవిధంగా కొన్ని ఆసుపత్రులకు సంబంధించినటువంటి విషయాలు కూడా ప్రస్తావనకు వచ్చాయి ఈ ఆసుపత్రులకు సంబంధించినటువంటి అధికారులని పక్కాగా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ జరిగేటువంటి తీరు ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా చూసి నివేదిక జిల్లా కలెక్టర్ గారికి నెక్స్ట్ డిఆర్సి చైర్మన్గా నాకు సబ్మిట్ చేయమని చెప్పాం ఆ నివేదిక వచ్చిన తర్వాత అవసరమైన మేరకు నేను మరి డాక్టర్ స్వామి గారు జిల్లా మంత్రి గారు ఇద్దరం కూడా ఆరోగ్య శాఖ మంత్రి గారితో మాట్లాడి వాటిని సరిచేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈరోజు ఈ యొక్క తుఫాను కారణంతో ఈ జిల్లాలో అనేకమైన జాతీయ రహదారులు ఉన్నాయి జాతీయ రహదారులు చాలా దెబ్బతిన్నాయి చాలా దగ్గర కలవట్లు లేక కొన్ని దగ్గర కలవట్లు ఉండి కూడా నీటు ప్రవాహం పోక వీటన్నిటి మీద జాతీయ రహదారులకు సంబంధించినటువంటి అధికారులందరితోటి పూర్తి స్థాయి సమీక్ష చేశాం మళ్ళీ ఒక సమీక్ష జిల్లా కలెక్టర్ గారు జిల్లా మంత్రి గారు ఇద్దరు ఉండి పార్లమెంటు సభ్యులు కలిసి ఇతర సమస్యలన్నిటి మీద కూడా సమీక్షించమని చెప్పాం వారు పూర్తిగా అన్ని కార్యక్రమాలు చేశాక అవసరమైతే రాష్ట్ర స్థాయిలో కూడా దానిలో రహదారులు భవనాల శాఖ మంత్రి మంత్రిగారితో అధికారులతోటి మళ్ళీ ప్రస్తావన చేయడం జరుగుతుంది వీటితోటి అటవీ సంబంధమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి చాలా అటవీ శాఖకు సంబంధించినటువంటి దానిలో ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఎక్కువ ఆలయాలు శ్రీశైలం దేవస్థానం దగ్గర నుంచి శ్రీశైలం దేవస్థానం నంద్యాల జిల్లాలో ఉండొచ్చు కానీ ఆ ఆలయానికి సంబంధించినటువంటి అటవీ భాగం అంతా కూడా ప్రకాశం జిల్లాలో దోరణాలకి ఇటువై ఇటువైపే ఎక్కువ భాగం ఉంది ఎప్పుడు ఈ ఆలయాల ప్రస్తావన వచ్చినా ఇది అటవీ శాఖకు సంబంధించింది మేము ఎవరో మాట్లాడకూడదు ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ చేయకూడదు అంటారు ఇటీవల చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారైన అటవీ శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రిన్సిపల్ సిసిఎఫ్ అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీలు అందరితోటి కూడా సమీక్షించడం జరిగింది అటవీ శాఖ దగ్గర ఉన్నటువంటి ఆలయాల్లో ఇబ్బందులు ఉంటే అవి పరిష్కరించే మార్గం చూడాలే తప్ప అటవీ శాఖ అనుమతులు లేవు అని చెప్పి పక్కన పెట్టడానికి వీలు కాదు అటవీ శాఖకి సంబంధించినటువంటి భూముల్లో ఆలయాలున్నా ఆలయాలకు వెళ్ళే మార్గాలున్నా ఏ విధంగా చేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వ నిబంధనల మేరకు వాటిని చేయడానికి సూచనలు ఇవ్వడం జరిగింది తర్వాత ఈ జాతీయ రహదారులు ప్రస్తావన ఎక్కువగా వచ్చింది దాని మీద మళ్ళీ కూడా రివ్యూ చేయమన్నాం రాబోయేటువంటి సమావేశానికి ఇవాళ ప్రస్తావనకి రానటువంటి విషయాలన్నీ కూడా సమీక్షించుకోవడానికి మళ్ళీ మరొక సమావేశం త్వరలోనే ఏర్పాటు చేసి సంక్షేమ శాఖకి సంబంధించిన అలాగే వ్యవసాయ శాఖకి సంబంధించినటువంటి విషయాలని ప్రత్యేకంగా రాబోయేటువంటి సమావేశంలో ప్రస్తావన చేయడానికి ఇవాళ అధికారులకి మరి ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది ఈరోజు ప్రకాశం జిల్లాలో ఈ సమీక్షా సమావేశంతో చాలా వరకు అనాదిగా మరి అభివృద్ధికి నోచుకున్నటువంటి అటవీ శాఖ భూముల యొక్క విషయంలో కానీ జాతీయ రహదారుల భూముల విషయంలో కానీ ఒక నిర్ణయానికి ఆలోచనకి రావడానికి ప్రజాప్రతినిధులకి జిల్లా అధికార యంత్రాంగానికి కూడా కొంత వెసులుబాటు కలిగింది జిల్లాల ఏర్పాట్ల గురించి దీనికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేయడం జరిగింది ఈ మంత్రివర్గ ఉపసంఘం ఇప్పటికే రెండు మూడు దఫాలు ఈ ఉపసంగం సమావేశమైంది క్షుణ్ణంగా పరిశీలిస్తుంది గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు తన ఎన్నికల షెడ్యూల్లో ఇచ్చినటువంటి కార్యక్రమాలు కూడా దృష్టిలో ఉంచుకొని వీటన్నిటిని కూడా పరిష్కరించాలనే దానిలో ఈరోజు కొత్త జిల్లాల ఏర్పాటు లేదా కొత్త రెవెన్యూ డివిజన్లు కానీ కొత్త రెవెన్యూ మండలాలు కానీ వీటన్నిటి గురించి ఇవాళ మంత్రివర్గ ఉపసంఘం సమీక్షిస్తూ ఉంది నిన్ననే ఒక సమావేశం జరిగింది వాళ్ళకి రాబోయే రోజుల్లో మరింతగా ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా కొత్త జిల్లాలు కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు విషయంలో ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం దాని యొక్క ప్రతిపాదనలు వచ్చాక ముఖ్యమంత్రి గారు కానీ ఇతర మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాన్ని పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వ అధికార యంత్రాంగంతో కూడా సమీక్ష చేసిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సూచనలన్నింటినీ తీసుకొని పూర్తి స్థాయి నివేదిక ప్రభుత్వానికి ఇవ్వడం జరుగుతుంది ఎన్నికల సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఇవాళ ఆయన రైతుల మీద చాలా ఎక్కువ ప్రేమ వచ్చింది మరి రావడం మంచిదే కానీ గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎన్ని వరదలు తుఫాన్లు వచ్చాయి ఎన్ని కరువు ప్రాంతాలు వచ్చాయి వాటికి ఎన్ని దఫాలు ఆయన నేరుగా వెళ్ళి పరిశీలించి ఇచ్చాడనేది కానీ చూస్తే ఎక్కడా కూడా ఒక్క సందర్భంలో కూడా ఆయన వెళ్ళి చూసిన దాఖలాలు లేవు కానీ ఈ ప్రభుత్వాన్ని విమర్శించాలని తను నేనున్నాను అని చెప్పి మర్చిపోతారేమో మరి నా ఉనికి కోల్పోతున్నానేమో అనేటువంటి ఒక భయాందోళనతో ప్రతిపక్ష నేత అనే అర్హత కూడా సంపాదించుకోలేనటువంటి వ్యక్తి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ చాలా నష్టం జరిగింది ఈ ప్రభుత్వ వైఫల్యం అని అంటున్నారు ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీడియా అంతా కూడా గమనించింది ఇవాళ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఏ మేరకు ఈ యొక్క తుఫానులో ప్రజల్ని ఆదుకోవడానికి ప్రయత్నం చేశారో అందరికీ అర్థమవుతుంది కాబట్టి వాళ్ళ కేవలం ఉనికి కోల్పోకుండా ఉండేదానికి మాట్లాడుతున్నారు అది వాళ్ళ ప్రజలు కూడా తిరస్కరిస్తున్నారు థ్యాంక్ యూ